వస్తుంది స్మెల్ కృప. తిరిగిపోతుంది.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేను మా అత్తమ్మ గుడ్లతో అయితే కర్రీ చేస్తున్నాం. ఎన్ని గుడ్లు అంటే తొంభై గుడ్లు ఇవి. వీటితో కూర చేస్తున్నా. ఏ విధంగా చేస్తున్నది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కోడిగుడ్లు నీట్గా నీళ్ళలో కడుగుతాము.
చల్లంగా పెట్టాల. ఆడికి ఎత్తుకుపోతాంరా.
ఫ్రెండ్స్, కోడిగుడ్లు ఉల్లగడ్డ వేసి కర్రీ చేస్తున్నాము. దానికోసం ఉల్లగడ్డలు అయితే నీట్గా తరిగేస్తుంది అక్క. ఉడకేయాలి అట్లని ఇప్పుడు. ఫ్రెండ్స్, కోడిగుడ్లు అయితే ఉడకొచ్చేసింది, చూసేద్దాం ఎట్లా ఉడుకున్నాయో. ఉడక కొంచెం ఉడకాలంటే చెప్తుంది మా అత్తమ్మ, కొంచెం ఉడకాలి అని చెప్తుంది. కానీ నెర్రలు వచ్చేస్తున్నాయి బాగా కొంచెం అట్లా.
ఈ దీంట్లో ఏముంది కృప?
దాంట్లో కందిపప్పు దాంట్లో కందిపప్పు అయితే సాంబార్కి అయితే మా అత్తమ్మ ఉడకబెడుతుంది. చాలా మొన్న పెళ్లి రోజు చేసాం కదా వంటలో, సాంబార్ అయితే సూపర్గా ఉన్నింది. అదే ఇప్పుడు సాంబార్ చేయడానికి అత్తమ్మ పప్పు అయితే పెట్టింది పొయ్యి మీద. కట్ చేసి కడిగి పెట్టిన ఉల్లగడ్డలని ఇప్పుడు ఉడకబెట్టాలి. అందుకోసంగా వేరే పాత్రలో వేసుకుంటున్నా.
ఉడికాయా? ఉడికాయమా? ఫ్రెండ్స్ ఇక్కడ నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఇక్కడ వంట చేసేది కృప లేకుంటే మా అమ్మ, అర్థం కావట్లేదు.
ఎవరు చేసినా ఒకటే, ఇద్దరు ఒకటే.
ఏదో చెప్పు.
అత్తకు తగ్గ కోడలంట్లా అంతే, ఇద్దరు ఒకటే.
కృప వండుతుంది కానండి, ఒక వంద మందికి అలాగ వండాలంటే కొంచెం భయపడిపోద్ది అంతే. చేస్తుంది కాకుంటే ధైర్యం ఉండదు అనమాట. ఎలా ఎలా వస్తుందో, ఎవరు ఎన్ని రకాలుగా అనుకుంటాడు భయపడద్ది.
అనుకు అనుకుంటారని ఆ దిగులు, అందుకని పెద్ద అందుకని పెద్దగా మా అత్తమ్మని పెట్టుకుంటే ఈ దిగులు ఉండదు, ఇద్దరం కలిసి చేస్తాం.
సరే, వంద మందికి వంట అంటేనే అంత భయపడుతున్నావు, నువ్వు చేసే వంట కొన్ని లక్షల మంది చూస్తున్నారు, మరి దానికి ఎలాంటి సమాధానం చెప్తావు చెప్పు?
నేను ఇంట్లో చిన్న వంటగా చేస్తా, ఇప్పుడు ఇంట్లో చిన్నదేగా చేస్తున్నా. చూసేది ఎంతమంది అయినా నేను చేసేది చిన్నదే కదా. ఉల్లగడ్డలు ఉడికిపోయినాయి, తీసి వేడి నీళ్ళు బయట పారబోసేసి మంచినీళ్ళు పోసి మొత్తం తొక్కునంతా ఒలిచేస్తున్నాం. ఒలుదనలు పొయ్యి అయితే వెలిగించాము. కూర చేయడానికి పెద్ద పాత్ర అయితే పొయ్యి మీద పెట్టుకుంటున్నా. ఫస్ట్ టైం అంటే ఇంతమంది ఎక్కువ మందికి కూర వండుతున్నా, అది కూడా అత్తమ్మ ఆధ్వర్యంలో. నేను ఒక్కదాన్నే కాదండి, ఆమె హెల్ప్.
చాలా మంది ఉన్నారు, కృప వాళ్ళ అమ్మ ఉంది.
మా అమ్మ, మా నాన్న, మా అత్తమ్మ, అక్క, వదిన, మామయ్య, అన్నయ్య అందరూ ఉన్నారు. పాత్ర అయితే కాగిపోయింది, నూనె పోస్తున్నా. చాలా జాగ్రత్తగా చేయాలని చెప్పింది అత్తమ్మ. గుడ్లు చిన్నగా కలిపెట్టు, లేకుంటే నుజ్జు నుజ్జు అయిపోతాయి అని చెప్తుంది. మసాలా కూర కదా, కొంచెం నూనె ఎక్కువగానే ఉండాలి, నీసు కదా.
నూనె కాగింది, ముందుగా ఆవాలు వేస్తున్నా, కరివేపాకు వేస్తున్నా, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు అయితే వేస్తున్నా. ఉడికిపోయిందా? ఉయ్యి, అన్నం ఉడికిపోయిందంటయా? ఎర్రగడ్డలు అయితే ఎర్రగా కాగాయి. తరిగి పెట్టుకున్న టమాటాలను అయితే వేస్తున్నా. బాబా దూరంగా ఉంది. రామా. టమాటా ఎర్రగడ్డ బాగా ఉడికిపోయాయి నూనెలో, నూనె కూడా పైకి తేలిపింది. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా కలుపుతూనే ఉంటాను. స్మెల్ అయితే చిన్నగా రావట్లా.
సూపర్గా వస్తుంది కృప.
మసాలా కూర బాగుంది.
కృప నేను చెప్తా.
ఆహా,
కృప ఎప్పుడు చిన్న గంటతో కలిపెట్టి కలిపెట్టి అట్టే అనుకుంటుంది, ఈరోజు పెద్ద గంటతో వంట చేస్తుందండి. స్మెల్ మాత్రం అదిరిపోతుంది, చాలా బాగుంది.
ధనియాల పొడి వేస్తున్నా.
ఈరోజు కృప పెద్ద పనే పడుతుంది అబ్బా గంటతో.
దీన్ని తిప్ప దీన్ని తిప్పేలాక నా పని అయిపోతుంది.
ఎంత కష్టం చేసినా కూర బాగా రావాలని ఈ కష్టం చేస్తున్నా.
ప్రస్తుతానికి స్మెల్ మాత్రం అదిరిపోతుంది.
సూపర్గా వస్తుంది. పసుపు కొద్దిగా వేస్తున్నా, కారం వేస్తున్నా. మొత్తం కలిసేలాగా కారము పసుపు మసాలాల్లోకి బాగా పట్టేట్టుగా కలుపుతున్నా. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, మళ్ళీ తీగూర కదా ఉప్పు పట్టేస్తుంది. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేస్తాం. నీళ్ళు పోస్తున్నా కొద్దిగా మారుతుందని నీళ్ళైతే పోస్తున్నా కొద్దిగా. ఈ పసుపు కారం ఉప్పు కొంచెం నూనెలో ఉడికితే టేస్ట్గా ఉంటుంది, అందుకని కాసేపు అట్లా నూనెలో ఉడకనిస్తున్నాం. మా అత్తమ్మ ఉప్పు చూస్తుంది సరిపోయిందా లేదా అని, ఇప్పుడే వేసుకోవడానికి ఉప్పు. నేను కొంచెమే అనుకుంటుందా, కొంచెమే కదా ఎట్టుందా వేయాలంటే కొంచెం కొంచెం వేస్తున్నా ఉప్పు. నూనె కూడా బాగా పైకి వెళ్ళిపోయింది. ఉల్లిగడ్డలు ఉడకబెట్టి తొక్కవలసిన ఉల్లగడ్డలని కూరలో వేస్తున్నా.
ఉడికిపోయింది మసాలా.
ఇక్కడ నుంచి జాగ్రత్తగా కలపాలి, ముక్కలు చెదిరిపోతాయి లేకపోతే.
ఏమన్నా వస్తుంది స్మెల్ కృప, తిరిగిపోతుంది.
గుడ్లు వేసేస్తున్నాం. కూర అయితే ఉడికింది, లాస్ట్లో వేసేసాము. మొత్తం కలుపుతున్నాము మసాలా పట్టేట్టుగా. కూర అయితే ఉడికిపోయింది, సూపర్గా ఉందండి ఉడికి. ఉప్పు కారం మసాలాలన్నీ బాగా సరిపోయినాయి, సూపర్ బాగుంది.
అయితే ఉడికిపోయింది. లాస్ట్ పైన సన్న మంట మీద ఉడకేస్తాము. గుడ్లు వేసాము కదా, గుడ్లకి మసాలా పట్టేట్టుగా కొద్దిగా కొత్తిమీర చల్లుతున్నా పైన.